శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 150వ కీర్తన 6వ వచనం. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి. కీర్తనకారుడు తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. దేవుని వాక్యంలో అనునిత్యము దేవుని మనం స్తుతించేవారుగా సంఘములో, సమాజంలో వర్ధిల్లాలి. దేవుని సేవకుడు తెలియజేస్తున్నటువంటి మాట, దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సువార్త కీర్తనలో 19వ పాట మనం చూడగలం. ఈ 150వ కీర్తనలో కూడా సకల ప్రాణులు దేవుని స్తుతించాలి. మనమందరము అనునిత్యము దేవుని స్తుతిస్తూ సంఘంలో, సమాజంలో వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని స్తుతించడం ద్వారా, దేవుని ఈ పాటలు పాడడం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. అదేవిధంగా మానవులకు దైవ ఆశీర్వాదములు పొందుకోగలరు. కాబట్టి ఒక క్రైస్తవ విశ్వాసిగా, సహోదరి సహోదరిగా మన దైనందిన జీవితంలో విశ్వాస యాత్ర నిత్యము దేవుని స్తుతించే వారుగా ఉండాలి. స్తుతులపైన ఆసీనుడైనటువంటి దేవుడు స్తుతి చేయటం యథార్థవంతులకు శోభస్కరం అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆ ప్రభువుకు మహిమ తెచ్చే కుమారుని కుమార్తెలుగా వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యాన్ని ధ్యానించే ధన్యత ఇచ్చిన మీకే మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.